మనం మొదట కడగబడిన తర్వాత మనం బాప్తిస్మ జలాలకు పోదాం. దేవుని వర్తమానాన్ని దైవ సేవకులు మనకు అందిస్తారు. సమయాన్ని అయ్యగారికి ఇస్తుండగా ఎవరు శబ్దం చేయొద్దు, అటు ఇటు చూడొద్దు. మనం దిక్కులు చూడడానికి రాలేదు, తర్వాత చూద్దాం. దయచేసి అందరూ వాక్యం విందాం, శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విందాం. అందరూ చప్పట్లు కొట్టి సమయాన్ని అయ్యగారికి అప్పగిద్దాం. గట్టిగా ఎంత గట్టిగా కొడితే అంత గట్టిగా చెప్తారు వాక్యం అయ్యగారు.
హల్లెలూయా.
హల్లెలూయా. కూర్చుంటాను.
మంచిది.
తమ్ముడు ప్రవీణ్ పైకి
ఎంతమంది బాప్తిస్మాలు తీసుకుంటున్నారు ఈరోజు? సో దయచేసి మీ చేతులు ఎత్తండి, ఎంతమంది తీసుకున్నారు బాప్తిస్మాలు?
తీసుకుంటారు.
తీసుకునేవారు
మమ్ము లేపరా, పైకి గట్టిగా లేపు, లేపండి సే.
రైట్, మంచిది. జాగ్రత్తగా వినాలి. ఎవరైతే బాప్తిస్మ జలాల దగ్గరికి
సరళక్క లాస్ట్ ఉందా?
వెళ్ళడానికి సిద్ధపడుతున్నారో వాళ్ళు జాగ్రత్తగా వినాలి. ఒక సిద్ధపాటు ప్రసంగంగా ఒక ఐదు పది నిమిషాలు దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేను పదహారు వచన భాగంలో చదువుకుందాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేను పదహారు వచనం. నేనే చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. దయచేసి ఎవరు మాట్లాడవద్దు.
బైబిల్ ఇవ్వండి. బైబిల్ ఇవ్వండి.
మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. చదవబడిన లేఖనం బట్టి దేవుడు మనతో మాట్లాడినట్లు. స్తోత్రాలనైనా సర్వోన్నతుడా, సర్వకృపానిధి అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. తండ్రి, మానవ జాతిని నిర్మించి తండ్రి నీకు వందనాలు. మమ్మల్ని ప్రభా నీకు వందనాలు. పాప విముక్తులుగా చేసి మా కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టి ప్రభా నీకు వందనాలు తండ్రి. మరలా పునరుద్ధానుడై తిరిగి లేచిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా ఈ గొప్ప కార్యము ఈ స్థలములో తండ్రి నీకు వందనాలు. రక్షణ కార్యము మీరు జరగ జరగడానికి మీ జీవితాల్లో మీరు చూపిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, మీరు మరొకసారి మీరందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి, నీకున్న పేరు పేరు వరుసను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా వారి హృదయాల్లో మీరుండి ప్రభా నీకు వందనాలు. తండ్రి బాప్తిస్మ జలాల దగ్గరికి ప్రభా మీరు వెళుతుండగా తండ్రి నీ పరిశుద్ధాత్మ కార్యము జరిగించి ప్రభా రక్షణ అనుభవంలోని మీరు నడిపించమని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించమని వాక్య ఉపదేశం చేయండి ప్రభా నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను అన్నోటికి మీ మాటలు అందించి మీరే నడిపించమని పరిశుద్ధాత్మ.
మనుషులుగా ప్రభు మీరు నన్ను చేసుకొని నీ కృపకు పాత్రలుగా చేయమని ప్రార్థన చేస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో పదిహేనవ వచనంలో దేవుడు అంటాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అంటాడు. ఎక్కడికట? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించేవారు. అయితే ప్రకటించాలి. అయితే ప్రకటించిన వాళ్ళందరిలో ఏమది చాలా మంది వినని వాళ్ళు కూడా ఉంటారు. చాలా మంది సువార్త చేసినప్పుడు వినే వాళ్ళు ఉంటారు, అసలు సువార్తను విని కూడా అంగీకరించని వాళ్ళు కూడా ఉంటారు. ప్రియులారా, సువార్త అయితే చాలా మందికి మనం ప్రకటన చేస్తాము, కానీ అందరూ రక్షణలో ఉండరు, అందరూ యేసును అంగీకరించరు. అయితే యేసును ఎవరైతే అంగీకరిస్తారో వారు మాత్రమే రక్షణ పొందుతారు. అందుకే అన్నాడు అక్కడ, సువార్తను మీరు ప్రకటించండి. ఏంటంటే పదహారవ వచన భాగంలో నమ్మి బాప్తిస్మం పొందినవాడు మాత్రమే రక్షింపబడతాడు. అందరికీ సువార్త ప్రకటన మనం చేస్తాము, కానీ నమ్మిన వాడు మాత్రమే, యేసును నమ్మిన వాడు మాత్రమే రక్షణ పొందుతాడు. ఇది దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆజ్ఞ. ఏమండి, చాలా మంది నమ్ముతారు కానీ బాప్తిస్మ జలాల దగ్గరికి రారు. యేసు అంటే మాకు ఇష్టమే అంటారు కానీ ఏంటి బాప్తిస్మ జలాల దగ్గరికి రారు. బాప్తిస్మం తీసుకోమంటే ఈ రోజు కాదన్నా, ఇంకెప్పుడన్నా తీసుకుంటా, ఇప్పుడు కాదన్నా, టైం రాలేదని పోస్ట్ పోన్ చేస్తుంటారు. ప్రియులారా, ఎవరి ఆయుష్కాలం ఎంతనో ఏమని ఎవరికి తెలియదు. చాలా మంది ఉన్నట్టుండి హఠాత్తుగా చనిపోతున్నారు, గుండెలు గుండెపోటు వచ్చి గుండెలు ఆగిపోయి. ఇప్పుడు ఈ కరోనా ఇంజక్షన్ తర్వాత చాలా ఎక్కువ మనం వింటున్నాం, ఉన్నట్టుగా ఉండి ఆడుకుంటూనే చనిపోయిన వాళ్ళు, డాన్స్ చేస్తూనే చనిపోయిన వాళ్ళు, ఏమండి డ్రైవింగ్ చేస్తూనే గుండెపోటు వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా మనం చూస్తున్నాం. పిల్లారా, యేసుని గురించిన వార్త అందరికీ చెప్తున్నాము కానీ అందరూ వినట్లేదు, అందరూ అంగీకరించట్లేదు, అందరూ నమ్మట్లేదు కూడా. అయితే నమ్మి బాప్తిసం పొందిన వాడు మాత్రమే రక్షణ పొందుతాడు అనేది దేవుని యొక్క మాట. నమ్మాలి, నమ్మాలి. ఏంటండి ఏం నమ్మాలి మరి? నమ్మి బాప్తిసం పొందిన వాడు మాత్రమే రక్షణ పొందుతాడు. అయితే దేన్ని నమ్మాలి? దేన్ని నమ్మాలనేది ప్రశ్న. ఏమండి, యేసు మనం నమ్మాలంటే, దేవుని మనము నమ్మాలంటే ఏమండి, దేవుని అద్భుత కార్యాలు, దేవుని కార్యాలు మనం కొంచెం చూడగలగాలి. ఏమండి, దేవుని మనం చూడాలంటే అదృశ్య లక్షణాలు ఉన్నాయి, దేవునికి దృశ్య లక్షణాలు ఉన్నాయి. అంటే కనిపించే కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, సూర్యుడిని మనం చూడగలమా? పట్టుకోగలమా? ఎవరు తీసుకెళ్లి ఆకాశంలో పెట్టారు?
ఆయన సూర్యుడి గురించి ఆలోచన చేస్తే మనకు దేవుడే గుర్తొస్తాడు. ఆకాశం గురించి ఆలోచన చేస్తే దేవుడే గుర్తొస్తాడు. భూమిని గురించి ఆలోచన చేస్తే ఇంత పెద్ద భూమిని ఎవరు నిర్మించారంటే చివరికి ఎవరు గుర్తొస్తారు? యేసే గుర్తొస్తాడు. సముద్ర జలాలను మనం చూస్తే అన్నిటిని ఎవరు చేశారు? దేవుడే చేశారు. అన్నిటి యొక్క సృష్టికర్త ఎవరు? వీటన్నిటి గురించి ఆలోచన చేస్తే వీటన్నిటినీ పుట్టించిన వాడు ఎవరు? దేవుడు అన్న విషయం అర్థమవుతుంది. అయితే వీటన్నిటి వీటన్నిటితో పాటు దేవుడు మనుషుని కూడా పుట్టించాడు. మనుషుని కూడా దేవుడే నిర్మాణం చేశాడు. సృష్టికర్త ఎవరో ప్రతి మానవుడు తెలుసుకుని ఉండాలి. ప్రతి దానికి సృష్టికర్త ఉన్నాడు. ఆ సృష్టికర్త ఎవరో తెలుసుకోవడము మానవునికి అతి ప్రాముఖ్యమైన విషయం. కర్త అంటే అర్థం ఏంటంటే పుట్టించిన వాడు అర్థం. నిన్నెవరైతే పుట్టి పుట్టించారో, నీ పుట్టుకకు కారణం ఎవరో, మానవ జాతి యొక్క పుట్టుకకు కారణం ఎవరో ఆయనను మనము తెలుసుకోవాలి. ఆ తెలుసుకునే వ్యక్తి ఏం చేయాలి? నమ్మాలి. ఇది మొట్టమొదటి విషయం. ఎవరిని పడితే వారిని నమ్మడ నమ్మడానికి వీల్లేదు. సృష్టికర్తను మాత్రమే మనము నమ్మాలి నమ్మాలి. మానవుణ్ణి ఏ దేవుడైతే నిర్మాణం చేశారో మట్టిలో నుండి, ఆ మట్టిలోని నిర్మాణం చేసి ఆ ఆయనకు జీవవాయువు ఊదాడో ఆ దేవుని మనం ఏం చేయాలి? నమ్మాలి. ఇది మొట్టమొదటి విషయం. అయితే సృష్టికర్తను నమ్మాలి. అయితే ఆ సృష్టికర్త ఏమండి? యేసు అని నమ్మాలి. మరలా ఆ సృష్టికర్త ఎవరని నమ్మాలి? యేసు అని నమ్మాలి. చాలా మంది ప్రశ్నలు అడుగుతాడు, యేసేమో రెండు వేల ఇరవై నాలుగు నాలుగు సంవత్సరాల క్రితము వ్యక్తి కదా, అంతకంటే ముందు మనుషులు ఉన్నారు, భూమి ఉంది, ఆకాశం ఉంది, అసలు ఈయనెట్లా దేవుడు సృష్టికర్త, ఈయనకెట్లా పేరు ఉందంటే, పిల్లారా, అంతకు ముందు కూడా దేవుడు ఉన్నాడు, కానీ మానవ జాతిని ప్రేమించి ఆయన నరావతారం ఎత్తాడు. యేసు నరావతారం ఎత్తాడు. దేవుడే సాక్షాత్తు నరావతారం ఎత్తాడు. యేసయ్యకు ఏమవసరం అండి నరావతారం ఎత్తడానికి? యేసుకు అవసరమే లేదు నరావతారం ఎత్తడానికి. ఒక మానవుడిగా జన్మించడానికి యేసయ్యకు అవసరం లేదు. సమీపింపరాని తేజస్సులో ఆయన ఒక్కడు మాత్రమే నివసించే వ్యక్తి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి నరావతారం ఎత్తాడట, కన్య గర్భంలో జన్మించి. మత్తయి సువార్తలో అంటాడు, పాపలను రక్షించడానికి ఆయన వచ్చాడట. ఏమండి? యేసు ఎందుకు వచ్చాడంటే పాపలను రక్షించడానికి. మరి మనం అసలు యేసు భూమిపైకి రావడానికి కారణం ఎవరంటే మరలా దేవుడు నిర్మించిన ఆ మానవుడే.
ఏ దేవుడైతే మానవుడు నిర్మించాడో ఆ మానవుడు దేవుని మాట వినలేదు, దేవునికి లోబడలేదు. ఆ లోబడని కారణం చేత దేవుడు అన్నాడు, నీవు పాపివి అన్నాడు. ఆదాము ద్వారా అందరూ మనందరూ ఏమయ్యాం? ఒక ఆదాము దేవుని మాట వినని కారణం చేత మనుష్య జాతంతా దేవుని దృష్టికి పాపులుగా అయ్యాం. అయితే ఆ పాప విముక్తులుగా మనల్ని చేసి మరలా పరలోకానికి తీసుకెళ్లడానికి యేసు తన నరావతారం ఎత్తాడు. యేసయ్యకు చాలా అవతారాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మానవ జాతిని ప్రేమించి, నా కుమారులే కదా, నా కుమార్తెలే కదా, వీళ్ళు చనిపోవడం నాకు ఇష్టం లేదని చెప్పేసి వీరిని బ్రతికించాలంటే పాపము లేని వాడు ఒకడు పుట్టాలని యేసయ్యే నరావతారం ఎత్తి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము సృష్టికర్తే నీ కొరకు నా కొరకు మరణించాడు. భూమి మీద పుట్టాడు. పుట్టిన తర్వాత నీ కొరకు నా కొరకు ఏం చేశాడు యేసయ్య? మరణించాడు. యేసు కలువరి రక్తములో, కలువరి శిలువలో కార్చిన రక్తము ద్వారా ఆదాము ద్వారా చేసిన పాపము ఏమైంది? తొలగిపోయింది. ఆదాము ద్వారా ఆదామును బట్టేమో మనుషులందరూ పాపులయ్యారు. ఏమంటే ఆదాము రక్తమును బట్టి మనుషులందరూ పాపులయ్యారు. యేసు యొక్క రక్తమును బట్టి మనుషులందరూ మానవ జాతంతా పరిశుద్ధులయ్యారు. అందుకే ఇప్పుడు ఏం నమ్మాలి? యేసును నమ్మాలి. యేసు రక్తములో నీ పాపములు నా పాపములు కడగబడతాయి, శుద్ధి చేయబడతాయని నమ్మాలి. ఏం చెప్పారు? మొట్టమొదటిగా సృష్టికర్తను నమ్మాలి, రెండవది యేసును నమ్మాలి. యేసు రక్తములో నీ పాపములు నా పాపములు కడగబడతాయని నమ్మాలి. ఏమండి? యేసు రక్తములో నీ పాపములు నా పాపములు కడగబడతాయని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఎక్కడికి రావాలి? ఇప్పుడు నమ్మి బాప్తీసం పొందినవాడు ఎక్కడ బాప్తీసం జలాల దగ్గరికి రావాలి. యేసే నా దేవుడు, యేసు ద్వారా నాకు పాప విమోచన ఉంది, యేసు రక్తము ద్వారా నాకు పాప విమోచన ప్రాయశ్చిత్తం కలుగుతుంది ఏమండి అని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఏమండి నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షణ పొందాలి, బాప్తీసము తీసుకోవాలి. చాలా మంది ఏమండి మారు మనసు పొందుతారు కానీ సంవత్సరాల తరబడి బాప్తీసం అంటే వద్దు, ఎందుకంటే మేము ఇంకా మారాలి. ఏమండి ఇలాంటి ఏం మారాలట? ఇంకా మారాలి. సంవత్సరాల తరబడి నువ్వు మారుతావా? మార్పు రాదు నీలో. ఎందుకంటే ఆదాము స్వభావం ఎన్ని రోజులు ఉంటుందో ఏమండి నువ్వు బ్రతికినంత కాలము బాప్తిసం జలాల దగ్గరికి రానంత కాలము మారలేవు. నిన్ను మార్చేది ఏమండి నీకు నీకు రక్షణ ఇచ్చేది యేసే నామం ఒకటే, యేసు రక్తం ఒకటే. ఎన్ని సంవత్సరాలు నేను మారు మనసు పొందినా మారు మనసు పొందినా అని చెప్పుకుంటూ బాప్తిసం జలాల దగ్గరికి పోస్ట్ పోన్ చేస్తే ఒకనాటికి నువ్వు ఏమండి పరలోకంలో ఉండే అవకాశం ఉంది, లేకుండా ఉండే అవకాశం కూడా ఉంది.
మారు మనసు పొందిన వాడు బాప్తిసం జలాల దగ్గరికి రావాలి. యేసయ్య నామములో బాప్తిసము తీసుకోవాలి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు రక్షణ పొందుతారు, వారి జీవితంలో రక్షణ కలుగుతుంది. పిల్లరా, యేసయ్య చనిపోయి మూడవ దినాన ఎలాగో తిరిగి లేచాడో, ఏమండి, బాప్తిసం జలాలు అంటే బాప్తిస్మం తీసుకున్న నీవు నేను కూడా ఏమండి పునరుత్థానుడై మరలా యేసయ్య రాకడలో ఉండే అవకాశం ఉంది. ఎందుకు బాప్తిస జలాల దగ్గరికి రావాలంటే పునరుత్థాన శక్తి నువ్వు పొందుకోవాలి. ఏమండి, ఏం పొందుకోవాలి? యేసయ్య చనిపోయి అలాగే ఉండిపోయాడా సమాధిలో? సమాధిలో లేడు. ఎలాగైతే యేసయ్య చనిపోయి మూడవ దినాన్ని తిరిగి లేచాడో అలాగే నీవు కూడా లేపబడతావు. బాప్తిస జలాల దగ్గర ఏమండి, నువ్వే ఎలా ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నావో మరలా నీకు ఏ శక్తిని ఇస్తాడు దేవుడు? పునరుత్థాన శక్తిని ఇస్తాడు. మరలా తిరిగి లేచే శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక కనుక నేను తప్పక పునరుత్థానం పొందుతాను, యేసును నమ్మాను, యేసు రక్తంలో కడగబడ్డాను, ఏమండి నా పాపములన్నీ యేసే క్షమించాడు, యేసే పునరుత్థానుడు కనుక నేను కూడా పునరుత్థాన శక్తిని పొందుతానని నమ్మి బాప్తిస జలాల దగ్గరికి రావాలి. ఈ మూడు విషయాలు నమ్మితే నువ్వు సరిపోతుంది. ఏమండి, కనుక ఎవరైతే బాప్తిస్మ జలాలు అంటే బాప్తిసం తీసుకో కోరుతున్నారో వారు గుర్తు పెట్టుకోవాల్సిన నమ్మాల్సిన విధానం ఇది. సృష్టికర్తను నమ్మాలి. సృష్టికర్త అయిన దేవుడు మానవ జాతి కొరకు తన ప్రాణం పెట్టాడు, రక్తము కార్చాడని నమ్మాలి. ఆ రక్తము కార్చిన తర్వాత ఆ రక్తమును విశ్వసించిన వారు బాప్తిస జలాల దగ్గరికి రావాలి. వారు యేసు పొందిన పునరుత్థానము అనుభవిస్తారు, పొందుతారనే విషయము నమ్మాలి. ఈ వీటిని నమ్మితే నువ్వు పరలోకంలో ఉంటావు. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షణ పొందుతాడు, అక్కడ ఉంటాడు. ఈ లోకం ఏది శాశ్వతము కాదు, ఈ లోకము శాశ్వతము కాదు. ఎంత బ్రతకాలని ప్రయత్నం చేసినా ఏమండి మీ వల్ల కాదు. ఏదో ఒక రోజుకి మానవుడు చనిపోవాల్సిందే. ఏమండి, ఎవరన్నా బ్రతుకున్నా ఎల్ల కాలం నేను బ్రతుకుతా అనేవాళ్ళు ఉన్నారు? వాళ్ళు లేరు. లేదా చావు అంటే భయం లేని వాళ్ళు ఎవరున్నారా? నేను చంపేస్తా అంటే ఏమండి రా నేను చంపేయను అనే వాళ్ళు ఎవరున్నారా? చచ్చి చంపుతా అంటే చాలా వద్దు అని భయపడి పారిపోయే వాళ్ళే ఉన్నారు. మరణ భయం నుండి తప్పించబడాలన్నా, మరణ భయం నీకు పోవాలన్నా, నీ పాపములకు క్షమాపణ కలగాలన్నా, ఏమండి నరకం అనే అగ్నిగుండం నుండి విడుదల కలగాలన్నా ఏమండి యేసు ఒక్కడే మార్గం. యేసు రక్ష యేసును కనుక నువ్వు హృదయంలో అంగీకరించి ఏమండి బాప్తిస జలాల దగ్గరికి వస్తే నువ్వు రక్షణ పొందుతావు. నీ ద్వారా నీ నిన్ను నీవును నీ ఇంటి వారు అనేక మంది రక్షణ పొందుతారు. ఈ రక్షణ పొందిన వారు చెప్పాల్సిన బాధ్యత ఉంది. అందుకే ఎక్కడ అన్నాడు సువార్త చెప్పాలందరికీ.
నిన్ను నీవు ఎలాగో ప్రేమించుకుంటున్నావో నీ సహోదరుని కూడా ప్రేమించాలి. ఆ ప్రేమించాల్సిన అవసరం ఉంది. ఏమండి, చాలా మంది సెల్ఫిష్ ఆలోచన చేస్తారు, నా కుక్క అనుకుంటే సరిపోతుంది కదా, వానికి ఎందుకు ఇవ్వాలని. ఆ వేరే విషయాల్లో చాలా మంచిగా అనిపిస్తుంది ఆలోచన. నీకున్న ఆస్తో, నీకున్న భూమిలో, ఏమండి, నీకున్న ఇంకేదో ధనము, అక్కడ సెల్ఫిష్ గా ఆలోచిస్తే ఒక రీజన్ ఉంది. కానీ రక్షణ విషయంలో ఎక్కడ సెల్ఫిష్ గా ఆలోచన చేయొద్దు. ఎప్పుడు ఎప్పటి ఎవరికైనా సువార్త చెప్పాలి, బాబు యేసు నమ్ముకో, యేసే దేవుడు, యేసు ద్వారానే నీకు పాప విమోచన కలుగుతుంది, యేసు రక్తమే నిన్ను నీకు ప్రాయశ్చిత్తము చేస్తుంది, యేసు ఇచ్చిన పునరుద్ధానమే నిన్ను పునరుద్ధానం చేస్తుంది అనే విషయం అనేక మందికి చెప్పాల్సిన బాధ్యత ఉంది. సో దాని కొరకే దాని కొరకే మనం అనేక మందికి సువార్త చేస్తున్నాము, అనేక మందికి అంగీకరించిన వారికి బాప్తిసము ఇస్తున్నాము. కనుక ఈనాడు బాప్తిసం దగ్గరికి వచ్చిన వాళ్ళు, తీసుకోబోతున్న వాళ్ళు, దేవుని చేత దీవించబడిన వాళ్ళు, దేవుని కృప పొందిన వాళ్ళు, దేవుని ఆశీర్వాదము, దేవుని సంకల్పంలో ఉన్న వాళ్ళు, ఆ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక అని మీ కొరకు ప్రార్థన చేస్తూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. చిన్న మాట. స్తోత్రాలు నాయన, నీకు వందనాలు. మరి ఒకసారి నీ పాద సన్నిధికి వస్తున్నాము తండ్రి, జ్ఞాపకం చేసుకుని నాయన చిన్న వాక్యమును, విత్తబడిన వాక్యమును మీ హృదయంలో దాచుకొని తండ్రి బాప్తిసము కొరకు ప్రభు సిద్ధపడటం మీరు కృప చూపినందుకు వందనాలు, స్తోత్రాలు చేస్తున్నాం. రక్షకుడు నీవని నమ్మి ప్రభువా, రక్షణ నీ ద్వారానే, నీవు కాసిన రక్తం ద్వారానే ఉందని నమ్మి తండ్రి, తండ్రి పునరుద్ధాన శక్తిని ఇచ్చిన వాడు నీవే అని నమ్మి ప్రభువా, వీళ్ళు అందరూ ప్రభువా బాప్తిస జలాల దగ్గరికి వెళుతుండగా ప్రభు చూపని కనికరించండి. వీరిపై ఈ దక్షిణహస్తం ఉంచండి తండ్రి. పరలోకంలో వీరి తండ్రి పేర్లు రాయమని జ్ఞాపకం చేస్తున్నాం. తండ్రి మన కార్యక్రమం అంతటినీ మీ స్వాధీనం తీసుకోమని, మాకు క్షేమమును, రక్షణ, పరిశుద్ధతను, నీతిని తండ్రి మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.